హాయ్ అండి, welcome back to our channel. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. డైలాగ్ డైనమైట్ లా పేలాలి, యాక్షన్ ఘట్టం ఓ థ్రిల్లర్ సినిమాలా సీటు అంచున కూర్చోబెట్టాలి, థియేటర్లో మాసు క్లాసు ఏకం కావాలి, తెరపైన కనిపిస్తున్న మ్యాజిక్ చూస్తూ అప్రయత్నంగా జై కొట్టాలి. ఇవన్నీ జరిగేది బాలకృష్ణ సినిమాతోనే. అందుకే ఇప్పుడు తెలుగు ప్రేక్షకుడి మాస్ నినాదమైంది జై బాలయ్య. నందమూరి బాలకృష్ణ తొలి చిత్రం తాతమ్మ కల విడుదలై నేటికి యాభై ఏళ్ళు పూర్తయింది. బాలయ్య సినీ ప్రయాణానికి స్వర్ణోత్సవ క్షణమిది. నటనలో ఎవరెస్ట్ అయిన ఎన్టీఆర్ వారసుడిగా ఆయన వేలు పట్టుకొనే కెమెరా ముందుకొచ్చాడు. తండ్రి చాటు బిడ్డగానే తెరకు పరిచయమైన నటనపై తనదైన ముద్ర వేస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకోవడానికి బాలకృష్ణకి ఎంతో సమయం పట్టలేదు. ఈ హీరో ఇలాంటి కథలే చేస్తాడు, వీళ్ళ మార్కెట్ ఇంతే అనే సగటు సినిమాల సూత్రాలకు, లెక్కలకు, అంచనాలకు అందని రీతిలో బాలకృష్ణ ప్రయాణం సాగింది. మాస్ కథలతో పూనకాలు తెప్పించారు, క్లాస్ కథలతో తనకి తానే సాటి అని చాటారు, చరిత్ర సృష్టించారు, తిరగరాశారు. మంగమ్మగారి మనవడుగా, నారీ నారీ నడుమ మురారిగా ఆరంభంలో సాంఘిక చిత్రాలతో అదరగొట్టారు. ఆ తర్వాత తొడగొట్టి ఫ్యాక్షన్ కథలతో తెలుగు సినిమా ప్రయాణాన్ని మలుపు తిప్పిన ఆయనే ఖడ్గం చేతబట్టి గౌతమిపుత్ర శాతకర్ణిగా రాజసాన్ని ప్రదర్శించారు. యాక్షన్ కథలతో కొత్త రికార్డులు సృష్టించిన ఆయనే పౌరాణిక కథలతో ఎన్టీఆర్ తర్వాత ఆ కథలకు చిరునామాగా నిలిచారు. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ తరహా సైన్స్ ఫిక్షన్ కథలలో మెరిశారు. భైరవద్వీపం తరహా జానపద చిత్రాల్లోనూ అలరించారు. ఒకటా రెండా ఆయన ఎన్నో ప్రయోగాలు చేశారు. ప్రేక్షకులకు బాలకృష్ణ సినిమా పైసా వసూలు వినోదం, అభిమానులకైతే పండగలాంటి ఓ పెద్ద సంబరం. వంద రోజులు కాదు, సిల్వర్ జూబ్లీలు కాదు, వెయ్యి రోజుల వరకు థియేటర్లలో ఆ సంబరాలు కొనసాగుతూనే ఉంటాయి. వెండితెర ఎంతో మంది నటవారసుల్ని చూసింది. కానీ బాలకృష్ణ వేరు. అన్ని రకాల కథలు చేస్తూ యాభై ఏళ్లుగా తిరుగులేని ప్రయాణం చేస్తున్న ఒకరిద్దరు అగ్రతారల్లో ఆయన ఒకరు. ఆరు పదుల వయసులోకి వచ్చినా ఆయనలో జోష్ కొంచెం కూడా తగ్గలేదు. ఇంకా అరవై ఏళ్ళు ఉన్నాయి కదా అంటూ నవయువకుడిలా తెరపై చెలరేగిపోతున్నారు. ఆ వేగం చూసే యువ దర్శకులు కథలతో క్యూ కడుతున్నారు. తన కెరీర్లో ప్రస్తుతం నూట తొమ్మిదవ చిత్రం చేస్తున్నారు. త్వరలోనే తన వారసుడు మోక్షజ్ఞాని తెరకు పరిచయం చేయనున్నారు. తండ్రి నుంచి నట వారసత్వమే కాకుండా రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న బాలకృష్ణ అటు సినిమా, ఇటు ప్రజాసేవపై దృష్టి పెడుతూ కథానాయకుడిగా, హిందూపురం ఎమ్మెల్యేగా రెండు రంగాలపైన తనదైన ముద్ర వేస్తూ ప్రయాణం చేస్తున్నారు. బాలకృష్ణ నట ప్రయాణాన్ని పురస్కరించుకొని తెలుగు చిత్ర పరిశ్రమ సెప్టెంబర్ ఒకటిన హైదరాబాద్లో స్వర్ణోత్సవాన్ని నిర్వహిస్తుంది. వివిధ భాషలకు చెందిన పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు ఈ వేడుకకు హాజరు కానున్నారు. కథానాయకుడు నందమూరి తారక రామారావు స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రాల్లో తాతమ్మ కల ఒకటి. ఇది బాలకృష్ణకు బాలనటుడిగా తొలి సినిమా. అప్పటి ప్రభుత్వ ఆలోచనల ధోరణికి భిన్నమైన కథాంశంతో రూపొందించి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఈ సినిమా ఆ రోజుల్లో విడుదలకు ముందే అనేక సవాళ్లు ఎదుర్కొని రెండు నెలల పాటు నిషేధానికి గురైన సంగతి ఈ తరానికి పెద్దగా తెలియకపోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ చిత్రం మొదలయ్యే నాటికి కుటుంబ నియంత్రణపై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలాంటి సమయంలో ఇద్దరు ముద్దు ఆపై వద్దు అనే ప్రభుత్వ నినాదానికి వ్యతిరేకమైన కథాంశంతో ఈ చిత్రాన్ని తీశారు ఎన్టీఆర్. ఎందుకంటే ఆయన పరిమితి సంతానానికి వ్యతిరేకం. సంతానం ఎందరుండాలనే దానిపై తల్లిదండ్రులకు తప్ప ఇంకెవరికీ హక్కు ఉండదని నమ్ముతారు.
ఈ అంశాన్ని ఆధారం చేసుకొని తను రాసుకున్న కథను రచయిత టివి నరసరాజుకు వినిపించగా ఆయన శక్తివంతమైన సంభాషణలతో స్క్రిప్టును సిద్ధం చేశారు. దీన్ని ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో ద్విపాత్రాభినయం చేస్తూ తెరకెక్కించారు. కథరీత్యా దీంట్లో మనవడి పాత్రకు పుట్టిన ఐదుగురు పిల్లలు సామాజికంగా రోజూ చూస్తున్న ఐదు ప్రధాన సమస్యలకు పరిష్కార ప్రతినిధులుగా కనిపిస్తారు. వీటిలో తాతమ్మ కల నెరవేర్చే మునిమనవడిగా బాలకృష్ణ, వ్యసనపరుడిగా హరికృష్ణ నటించారు. రమణారెడ్డి, రాజబాబు, కాంచన, రోజారమణి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. చిత్రీకరణ చకచకా పూర్తయినప్పటికీ పరిస్థితుల వల్ల కథ విషయమై సెన్సార్ అడ్డంకులు ఎదురయ్యాయి. ఈ క్రమంలోనే దీనిపై రెండు నెలల పాటు నిషేధం విధించారు. అసెంబ్లీలో సైతం దీనిపై చర్చలు జరిగినట్లు ఎన్టీఆర్ అప్పట్లో గొప్పగా చెప్పేవారు. కానీ ఏదేమైనా ఆయన పట్టుదలతో ఆ అడ్డంకులన్నీ అధిగమించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పైన చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఈ చిత్రం ఉత్తమ కథా రచయితగా ఎన్టీఆర్కు నంది అవార్డును కూడా తెచ్చిపెట్టింది. Thanks for watching అండి. Please do like and subscribe.